పుట్టినప్పటి యుగధర్మం వేరు.
అవును
శ్రీరాఘవం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం సీతాపతిం ఇవన్నీ అన్నప్పుడు రఘుకులాన్వయ రత్నదీపంగా రాముడు పుట్టినప్పటి యుగధర్మం వేరు. సో నేను అనుకుంటాను భారతదేశంలో ఇప్పుడు రాజ్యాంగ ధర్మం నడుస్తుంది, నడవాలి. దాన్ని రామభక్తికి రాజ్యాంగ ధర్మానికి ఏం లేదు. రాముడు ఉంటే కూడా రాజ్యాంగాన్ని గౌరవించేవాడు. అదే అదే రాముడి రామావతారం యొక్క ప్రత్యేకత అది. యా,
సార్ సార్ తిరుపతి లడ్డూపై Pawan versus Ambati, Tirupati to Sabarimalai ఆలయ రాజకీయాలు.
ఇది ఇది కూడా ఒక పెద్ద పవన్ కళ్యాణ్ ఒక ఇది చేశారు నిన్న ట్వీట్. సరే, మొన్న టీటీడీ చైర్మన్ నాయుడు గారు ఒక ప్రకటన చేశారు కదా, నలభై శాతం లడ్లు కల్తీ నెయ్యితో చేశారంటే కేవలం కల్తీ నెయ్యితో చేశారని కాదు, మీరు దీన్ని చాలా ఈ ధర్మ సూక్ష్మాన్ని మీరు తెలుసుకోవాలి. చేసినటువంటి వాటిలో అది కూడా వాడబడింది. అంటే మొదట బయలుదేరినప్పటి నుంచి కొవ్వుతో చేశారు, ధర్మం దెబ్బతినిపోయింది ఇది అన్న దగ్గర నుంచి కల్తీ నెయ్యి వాడారు, అది ఇంత ఉంది, అది కూడా కలిపారు, దాంతో చేశారు, అదే చేశారని అది కూడా కలిపారు అని అనే అన్నారు. సో పవన్ కళ్యాణ్ ఆ లెక్క తీసుకొని ఇన్ని కోట్ల లడ్లతో మేము దేవుడి ముందు సాష్టాంగ పడతాము, మీరేమో లడ్డూనే కల్తీ చేసి భక్తులను చేస్తారని ఒక ట్వీట్ చేశారు ఆయన. అంతకుముందు కూడా చేశారు, అంతకుముందు సుప్రీంకోర్టు కూడా కోప్పడింది. అది అయిన తర్వాత వైసీపీ ముఖ్యంగా అంబటి రాంబాబు దాన్నే మీరు పదే పదే ఎందుకు తీసుకొస్తున్నారు, తర్వాత జరిగిన ప్రక్రియ ఇదంతా ఉన్నదాన్ని చేయకుండా భక్తులు తిన్నవాళ్ళని ఏదో గాయపరిచే విధంగా, బాధ మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళేదో అపచారం చేశారన్న విధంగా, వాళ్ళేం అపచారం చేశారు, వాళ్ళకి దేవస్థానం ఏది ఇస్తే దాన్ని తిన్నారు, దాని గురించి ఎందుకని. కానీ ఈ సందర్భంగా నేను ఒకటి చూసా Varma, T T D rejects forty two truck loads of ghee for failing to meet standards. మరి ఎందుకో నాకు ఎక్కడ ఈ చర్చ, ఇక్కడ ఇండియన్ ఎక్స్ప్రెస్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సమ్టైమ్ ఈ వార్త ప్రచురించింది జూన్ ఆ ప్రాంతాల్లో. అంటే ఇది బహిరంగంగా, ఇది ఏదో పరిశోధన రహస్యం కాదు. Forty two truck loads of ghee ఎందుకు అంటే అప్పుడు each truck load carrying a consignment of up to eighteen ton ghee is audited for purity and quality by multi disciplinary committee drawn from various wings of temple body such as etcetera etcetera. Quality of the ఇది బాగాలేదని T T D executive officer A V Dharmareddy said the temple body procures cow ghee only from those suppliers who pass the twin test etcetera etcetera చెప్పారు. అంటే నేను అన్నది మొత్తం చర్చలో ఇంత బహిరంగంగా గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో లడ్డూను టన్నుల కొద్దీ లడ్డును తిరస్కరించినట్టు వార్త. ఈ వార్త కూడా ఎప్పుడు వచ్చింది అంటే నందిని నెయ్యి అన్నదాన్ని తీసుకోవడం లేదు అని అంటున్నప్పుడు అది వచ్చింది. సో ఇప్పుడు ధర్మారెడ్డిని కూడా మొన్న విచారించినట్టున్నారు. ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డిని కూడా పరకామణి కేసులో, ఇప్పుడు పరకామణి కేసు చాలా రోజుల నుంచి జరుగుతుంది ఎప్పటి నుంచో అని చెప్తూ ఉన్నారు.
నోటీసులు ఇచ్చారు.
ఇది నేను మీకు ఇది అన్ని పత్రికల్లో వచ్చింది, అప్పుడు ఆధారాలతో సహా చూపిస్తున్న విషయం. కాబట్టి ఈ వ్యవస్థాగతమైనటువంటి అంశాన్ని వ్యవస్థాగతంగా చక్కదిద్దుకునే బదులు ఈ ఎడతెగ్గని రోజుకోసారి మీ ఇది ఏదో అపచారం జరిగిందని చెప్పడం వల్ల కలిగే ప్రయోజనం ఎంత ఉంటుందని ఒక పెద్ద సందేహం కలుగుతుంది. దీని మీదనే మొన్న ఒక మాట చెప్తే డక్కన్ హెరాల్డ్ ఒక పెద్ద వార్త ప్రచురించింది, పెద్ద వ్యాసమై ప్రచురించింది. దాంట్లో ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఈ రెండు పరకామణి లడ్డు, ఈ రెండింటి చుట్టూ వివాదంలో భక్తులు అనవసరమైన ఒక మానసిక వేదనకు గురవుతున్నారు అన్నప్పుడు నేను దాంట్లో నా కామెంట్తో అది ముగించింది. ఏమనంటే మీరు విచారణ జరపండి, దోషులను శిక్షించండి, కానీ దీంట్లోకి అనవసరంగా మా క్రైస్తవ మతాన్ని హిందూ మతాన్ని ఎందుకు తీసుకొని రావాలి అని. ఇప్పుడు ఆ చేసిన వాళ్ళలో అన్ని మతాల వాళ్ళు అన్ని రకాల వాళ్ళు ఉండొచ్చు, దాన్ని బాబు ఒక మతం ఉంది కాబట్టి కాబట్టి మతాల మధ్య సమస్య కాదు, మనుషులు చేసినటువంటి అవినీతి వ్యవహారాన్ని ఎలా చక్కదిద్దారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఏం చెప్తారు మనం సాయంత్రం చూడొచ్చు. అయితే ఇక్కడ సెకండ్ పాయింట్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ముఖ్యమైనది ఇదిగోండి, పొలిటికల్ స్టామ్ హిట్స్ వెంకటేశ్వర. ఇది Deccan Herald news. Political storm అసలు చాలా ప్రశాంతంగా నమో వెంకటేశ నమో తిరుమలేశ అని పాడుకోవాల్సి వచ్చిన చోట political political storm hits Tirumala, twin scandals stir faith fury. ఇది ఫెయిత్ ఫ్యూరీ రెండింటినీ, అంటే ఒక విధంగా ఆధ్యాత్మికతను ఇంకో విధంగా ఆగ్రహవేశాలను రగిలిస్తున్నాయని చెప్పి చాలా స్టోరీ రాసి it is unwarranted, ఒక రిలీజియన్ తీసుకొని రావడం unwarranted, administrative actions legal actions తీసుకోండి అని. కానీ సెకండ్ పాయింట్ ఉంది చూడండి, తిరుపతి టు శబరిమల. ఈ తిరుపతికి పరిమితం కాదని తెలుస్తుంది, ఎందుకంటే ఈరోజు ఉదయం మన దగ్గర కూడా ఎవరు చర్చ చేసినట్టుగా ఉన్నారు, శబరిమలలో అపచారం జరిగిపోతుందని. సరే, ఒక డెబ్బై ఎనభైవ దశకం నుంచి శబరిమలకి వేల మంది పోయారు, అక్కడ ఉన్న సదుపాయాలు చూశారు, కొంత బాగాలేదు, తొక్కిట్లా జనం ఎక్కువ ఉంటారు, ఇట్లాంటి అసంతృప్తి ఉంది. కానీ మొదటిసారిగా ఇప్పుడు గతంలో మహిళలను అనుమతించాలా వద్దా దాని మీద చర్చ జరిగింది. ఏదో శబరిమల ఆలయాన్ని దాన్ని అపవిత్రం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి దాన్ని దెబ్బతీయడానికి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పినరాయి విజయన్ ఏదో చేస్తున్నారని ఒక కొత్త ఒక దుమారం. మళ్ళీ దీని మీద మళ్ళీ తాము ఎక్కడ వెనకబడతామని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కాంగ్రెస్ ఆయన సతీష్ అని ఆయన కూడా ఒక ప్రకటన ఇచ్చేసాడు. వాళ్ళేమో మీరు విచారణ జరుపుకోండి, ఏదైనా చేసుకోండి, చర్యలు హైకోర్టు కూడా చెప్పింది ఏర్పాట్లు చేయమని. ఖచ్చితంగా లక్షల మంది వచ్చేటటువంటి పుణ్యక్షేత్రాల్లో ఏం చేసినా కానీ తప్పకుండా లోటుపాట్లు దిద్దుకోవాలి. కుంభమేళాలో అంతమంది చచ్చిపోతే ఎవరిని ఏమనలేదు, అక్కడ ఎప్పుడు మనం ఏం ప్రశ్నించలేదే, వాళ్ళకేం ఉద్దేశాలు అంటగట్టలేదే. అంటే ప్రతి చోట, ముఖ్యంగా ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఇది ఒక సమస్యగా ఒక దీనిగా తీసుకుంటున్నారా? ప్రతి చోట ఒక ఆలయాన్ని తీసుకొని అక్కడ ఆలయం లేదు, నా భక్తులేమో వెళ్ళేవాళ్ళు మామూలుగానే వెళ్తున్నారు. పాపం ఏ భక్తుడు ఎవరు అధికారంలో ఉన్నారో ఆ ప్రభుత్వం ఏంటి దాని గురించి వాళ్ళు మాట్లాడట్లేదు. కాబట్టి నేను అనుకుంటాను ఆలయాలను ఆధ్యాత్మిక కేంద్రాలుగా భక్తి కోసం వదిలిపెట్టకుండా ఇంత బహిరంగంగా జరిగిన దాన్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఓపెన్ ఇవన్నీ అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్స్. ఎక్కడైనా కల్తీ ఉంటే ఆ కల్తీని అరికట్టాలి. వాళ్ళకు కోర్టులో ఎంత కఠిన శిక్ష అయినా వేయచ్చు. దీని మీద ఇంకా వివరమైన స్టోరీస్ ఆ రోజు అన్ని పత్రికల్లో వచ్చాయి, why why already rejected అని. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూడా రిజెక్ట్ చేసామని కదా ఈవో శ్యామలరావు చెప్పింది. So the process goes on కదా. ఇప్పుడు శ్వేతపత్రం ప్రకటిస్తే నిజానికి చాలా బాగుంటుంది. తిరుపతిలో కల్తీ విషయంలో అసలు గతంలో ఎప్పుడు ఉదాహరణలు ఏమున్నాయి, ఎవరెవరు ఇందులో ఈ ఈ జాబితాలో నిందితులైన వాళ్ళు, గతంలో ఆరోపణలకు గురై తిరస్కారానికి అయిన వాళ్ళు ఉన్నారు, అధికారులు ఎవరు. రెండోది ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డిని విచారిస్తున్నారు, కానీ ప్రజెంట్ ఈవోను విచారించడం లేదు. అలా గతంలో తెలుగుదేశం తరఫున కూడా ఉదాహరణకు సుధాకర్ బాబు అనుకుంటా చేశారు, చైర్మన్లు ఇతర పార్టీల వాళ్ళు కూడా చేశారు కదా. అసలు ఆ సిస్టమ్ ఎలా ఉంటుంది? ఆలయాలు ఆలయాల్లో రెండు భాగాలండి ఏ ఆలయమైనా, ఒకటి భక్తి, రెండోది నిర్వహణ. ఈ నిర్వహణ అనేది కామన్.
అవును
నైంటీ నైన్ టీవీ నిర్వహించడానికి ఏ ఏ అంశాలు ఉంటాయో, కరెంటు, నీళ్లు, శానిటరీ, అవే అక్కడ కూడా ఇంకా ఎక్కువ ఉంటాయి, ఇంకా పరిశుభ్రంగా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందుకనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అన్నారు వాళ్ళను, వాళ్ళని స్పిరిచువల్ ఆఫీసర్లు అనలా. Executive officers, heads, chairman chairman అన్నారు ఇక్కడ ఈయన కూడా ధర్మాధికారి అనలా.
అవును
కాబట్టి శబరిమల అయినా ఇంకో చోటైనా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోండి, కానీ వీటిని అలా పెంచుకుంటూ పోవడం, ఇందాక ఈ రెండింటికి కూడా కొంచెం సంబంధం ఉంది వాస్తవంగా. ఇందాక మనం చర్చించిన ఆలయం అదేమో ఒక కొలిక్కి వచ్చిన ఆలయం, ఇవేమో ఎప్పటికో నడుస్తున్నవి.
అవును సార్ సార్ జిల్లాలపై తెగని పంచాయతీ, మంత్రులపై మళ్ళీ చంద్రబాబు కామెంట్స్.
జిల్లాల పునర్విభజన అది చేయాలని మదనపల్లి, మార్కాపురం జిల్లాలు తప్పకుండా చేస్తారు. దాదాపు ఇంకో జిల్లా గురించి కూడా అమరావతిని కూడా ఒక జిల్లా చేస్తారని ఇట్లా నడుస్తూ ఉంది. సో దీని మీద ఒక ఉపసంఘాన్ని అయితే ఆ ఉపసంఘం మేము అన్నీ తీసుకుంటామన్నారు. చంద్రబాబు నాయుడు నిన్న ఉపసంఘ సభ్యులతోనూ అధికారులతో కొంత సమీక్ష చేశారు. చేసినప్పుడు ఆయనకే చాలా అసంతృప్తి కలిగింది. మీరు ఏంటి ఎవరో వచ్చి చెప్పినవి లేదా రాజకీయ ప్రభావంతో మీకు వచ్చిన సిఫార్సులు తప్ప మీరు